Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా యుద్ద ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను ఆదేశించారు. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించే యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష జూన్ పదహారవ తేదీకి వాయిదా పడింది. తెలంగాణలో కురుస్తున్న అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వెలగపూడిలోని సచివాలయంలో రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాతో కలిసి ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శులతో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుపై నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జవహర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ వెబ్సైట్ అన్నింటిలోనూ ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఫోటోలు, ఆడియో, వీడియోలు వెంటనే తొలగించాలని స్పష్టం చేశారు. అదేవిధంగా రాష్ట్రస్థాయి నుంచి గ్రామస్థాయి వరకు ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఫోటోలను, ఫ్లెక్సీలను తొలగించాలని ఆదేశించారు. ప్రభుత్వ ఆస్తులపై ఉన్న రాజకీయపరమైన ప్రకటనలన్నీ తొలగించాలని నిర్దేశించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఉల్లంఘనలపై ఫిర్యాదులు వస్తే సకాలంలో స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని కార్యదర్శులకు స్పష్టం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు పార్టీల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటే వారిపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక కొత్త పథకాలు ప్రకటించడానికి వీలు లేదని అన్నారు. నూతన ప్రాజెక్టులు, పథకాలు, రాయితీలు, గ్రాంట్ల మంజూరు, హామీలు, శంకుస్థాపనలు పూర్తిగా నిషేధమని స్పష్టం చేశారు. తెలంగాణలో తాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా యుద్ద ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను ఆదేశించారు. తాగునీటి సరఫరాపై ఆమె నిన్న సచివాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని రిజర్వాయర్లలో సరిపడా నీరు ఉన్నందున ప్రస్తుత వేసవిలో తాగునీటి అవసరాలకు ఏ విధమైన ఇబ్బందులు లేవని తెలిపారు. హైదరాబాద్ మహానగరంలోనూ సరిపడా నీటిని అందిస్తున్నామని, మంచినీటి సరఫరా విషయంలో ఆందోళన అవసరం లేదని శాంతికుమారి వెల్లడించారు.
అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించే యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష, ఫారెస్ట్ సర్వీస్ స్క్రీనింగ్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు వాయిదా పడ్డాయి. గతంలో వేర్వేరుగా ప్రకటించిన రెండు నోటిఫికేషన్ల ప్రకారం ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఆరున జరగాల్సి ఉండగా లోక్సభ ఎన్నికల కారణంగా ఈ పరీక్షలను రీషెడ్యూల్ చేస్తూ యూపీఎస్సీ నిర్ణయం తీసుకుంది. ఈ రెండు పరీక్షలను జూన్ పదహారున నిర్వహించాలని నిర్ణయించినట్లు యూపీఎస్సీ నిన్న ఒక ప్రకటనలో వెల్లడించింది. తెలంగాణలో రెండు మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలతో అక్కడక్కడా పంట నష్టం సంభవించిందని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వచ్చే రెండు మూడు రోజులు ఇదే వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉన్నందున రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు. వ్యవసాయ, ఉద్యాన, మార్కెటింగ్ అధికారులు రైతులకు అందుబాటులో ఉంటూ తగిన సూచనలు ఇవ్వాలని పేర్కొన్నారు. మార్కెట్కు తెచ్చిన ధాన్యం, మిర్చి, ఇతర పంటలు దెబ్బతినకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. కాగా ఆయిల్ పామ్ రైతులను కూడా అన్ని విధాలా ప్రోత్సహిస్తామని తెలిపారు. సంబంధిత అధికారులతో నిన్న జరిగిన రైతు నేస్తం దృశ్య మాధ్యమ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆయిల్ పామ్తో రైతులకు లాభాలు చేకూరుతాయని, రైతులకు సబ్సిడీలు, రాయితీలను సకాలంలో అందించేందుకు కృషి చేస్తామని మంత్రి వెల్లడించారు. ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థల ప్రాంగణాలన్నింటిలో, వాణిజ్య స్థలాల్లో రాజకీయ ప్రకటనలు, హోర్డింగులు, పోస్టర్లు, బ్యానర్లను అనుమతించవద్దని ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లాల ఎన్నికల అధికారులను ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుపై అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో రాష్ట సచివాలయం నుంచి ఆయన నిన్న దృశ్య మాధ్యమం ద్వారా సమీక్షించారు. ప్రస్తుతం హైవేలు, మెయిన్ రోడ్ల పక్కనున్న హోర్డింగులను సమాన ప్రాతిపదికన అన్ని రాజకీయ పార్టీలకు కేటాయించాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున కొత్తగా అనుమతులు ఇవ్వవద్దని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాలోని వివిధ ప్రాంతాల్లో నేడు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం ఒక ప్రకటనలో తెలియజేసింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని తెలిపింది. కాగా నిన్న శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. ఎర్త్ అవర్ డేలో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడున రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు గంట సమయం పాటు విద్యుత్ దీపాలను ఆర్పివేయాలని రాష్ట అటవీ, పర్యావరణ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్ కోరారు.
ఆమె నిన్న హైదరాబాద్లోని సచివాలయంలో ఎర్త్ అవర్ డే పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాతావరణ మార్పులు, జీవ వైవిధ్య నష్టం, పర్యావరణాన్ని రక్షించడానికి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ సంస్థలు స్విచ్ ఆఫ్ పవర్ ద్వారా ఎర్త్ అవర్ పాటించాలని ఆమె కోరారు. సచివాలయం, దుర్గం చెరువు, బీఆర్ అంబేద్కర్ విగ్రహం, బుద్ధ విగ్రహం, గోల్కొండ కోట, చార్మినార్, స్టేట్ లైబ్రరీ, రాష్ట్రంలోని ఇతర స్మారక చిహ్నాలన్నింటిలో కూడా విద్యుత్ దీపాలను ఆర్పివేయాలని ఆమె కోరారు. అంతరించిపోతున్న పిచ్చుకల జాతిని కాపాడుకునే లక్ష్యంతో ఈరోజు ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని పాటిస్తున్నాం. మొట్టమొదటి ప్రపంచ పిచ్చుకల దినోత్సవాన్ని రెండు వేల పదిలో పాటించారు. Nature for Ever Society of India, ఫ్రాన్స్కు చెందిన ఎకోసిస్ యాక్షన్, ఇతర జాతీయ, అంతర్జాతీయ సంస్థల తోడ్పాటుతో ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్న సహజ జీవ వైవిధ్య జాతుల సంరక్షణ అవసరాన్ని గుర్తించి అందుకోసం క్రియాశీలకంగా పనిచేసేలా ప్రజలను ఏకం చేయటమే ఈ పిచ్చుకల దినోత్సవ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోయే సార్వతిక ఎన్నికల పోలింగ్ రోజున కార్యకలాపాల కవరేజీ కోసం అధీకృత లేఖలు పొందిన మీడియా ప్రతినిధులకు కేంద్ర ఎన్నికల సంఘం పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించింది. ఈ మేరకు నిన్న నోటిఫికేషన్ను జారీ చేసింది. అత్యవసర సేవల విభాగాల్లో పనిచేసేవారు పోలింగ్ రోజున విధుల్లో ఉండాల్సి వస్తే వారు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చని సూచించింది. విద్యుత్, B S N L, postal, telegram, Doordarshan, Akashvani, state milk union, పాల సహకార సంఘాలు, వైద్యారోగ్య శాఖ, ఫుడ్ కార్పొరేషన్, విమానయానం, ఆర్టీసీ, అగ్నిమాపక సేవలు, పోలీసులు, అంబులెన్సులు, షిప్పింగ్, జైలు సిబ్బంది, ఎక్సైజ్, తాగునీటి సరఫరా అథారిటీలు, ఖజానా సేవలు, అటవీశాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ అధికారులు, P I B, national informatics centres, disaster management తదితర అత్యవసర సేవల విభాగాల్లో పనిచేసేవారు పోలింగ్ రోజున విధుల్లో ఉండవలసి వస్తే పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పిస్తారు. సార్వతిక ఎన్నికల్లో ఎనభై ఐదేళ్లు పైబడిన వయోవృద్ధులు, దివ్యాంగ ఓటర్లకు కూడా పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిన్న మరో నోటిఫికేషన్ను జారీ చేసింది. పోలింగ్ కేంద్రానికి వెళ్లలేని వయోవృద్ధులు, దివ్యాంగులు పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. వారి దరఖాస్తులను పరిశీలించి రిటర్నింగ్ అధికారులు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించాలని ఆదేశించింది. రైళ్లు కదులుతున్న సమయంలో ఎక్కటం, దిగటం, పట్టాలు దాటడం చట్టరీత్యా నేరమని, ప్రాణహాని జరిగే ప్రమాదం ఉందని దక్షిణ మధ్య రైల్వే హెచ్చరించింది. భద్రతా విషయంలో రైల్వే శాఖకు సహకరించాలని ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేసింది. రైలు బయలుదేరే సమయంలోనూ స్టేషన్కు చేరుకునేటప్పుడు రైళ్లు ఎక్కడం, దిగడం వంటి ప్రయత్నాలు చేయవద్దని, నిషేధిత ప్రాంతం నుంచి రైల్లోకి ప్రవేశించవద్దని స్పష్టం చేసింది. రైల్వే ట్రాక్ల పరిసర ప్రాంతాల్లో సెల్ఫీ, ఫోటోగ్రఫీ తీసుకోవడంపై నిషేధం ఉందని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తనా నియమావళిని కట్టుదిట్టంగా అమలు చేయాలని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తాగునీటి సరఫరాలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా యుద్ద ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులను ఆదేశించారు. అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించే యూపీఎస్సీ సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష జూన్ పదహారవ తేదీకి వాయిదా పడింది. తెలంగాణలో కురుస్తున్న అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.